Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకి సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం మొదటి దినవృత్తాంతాల గ్రంథము నుండి వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మొదటి దినవృత్తాంతములు 18వ అధ్యాయము 1 నుండి 17వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 13వ వచనాన్ని 14వ వచనాన్ని చదువుకుందాం. దావీదు ఎదోములో కావలి సైన్యమును ఉంచెను, ఎదోమీయులందరూ అతనికి సేవకులైరి. దావీదు పోయిన చోట్లనెల్లా యెహోవా అతన్ని రక్షించెను. ఈ ప్రకారము దావీదు ఇశ్రాయేలందరి మీదను రాజయుండి తన జనులందరికీ నీతి న్యాయములను జరిగించెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, వాగ్దానం చేసిన విధముగా విజయం, విక్టరీ యాజ్ ప్రామిస్డ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దావీదు యుద్ధాలు మరియు విజయాల వృత్తాంతములు ఈ అధ్యాయంలో నమోదు చేయబడ్డాయి. ఇది పశ్చిమాన ఫిలిష్తీయులపై, తూర్పున మోయాబుపై, ఈశాన్యంలో సోబాపై, ఉత్తరాన సిరియాపై మరియు దక్షిణాన ఎదోముపై శక్తివంతమైన శత్రువులపైన దావీదు సాధించినటువంటి విజయాల్ని ఈ అధ్యాయంలో మనం చూస్తాం. హమాతు రాజైన తోహు తన కుమారుడైన హదోరామును దావీదుకు సమృద్ధిగా బహుమతులు పంపాడు. తన విజయాన్ని జరుపుకోవడానికి దోపిడిని దాచుకున్న సౌల్లా కాకుండా దావీదు దోపిడిని అంతటిని దేవునికి అంకితం చేశాడనేది ఈ అధ్యాయంలో మనం చదువుతున్నాం. దావీదు పాలనలో ఇశ్రాయేలు అనుభవించిన బలము దేవుని యొక్క గొప్ప వాగ్దాన నెరవేర్పు. దేవుడు వాగ్దానం చేసిన విధముగా దావీదు వెళ్ళిన చోటునెల్లా అతనికి విజయాన్ని ఇచ్చాడు. దావీదు న్యాయంగా పరిపాలించాడు. దేశము సజావుగా సాగేలాగా చూసే నమ్మకమైనటువంటి అధికారులను దావీదు ఏర్పాటు చేసుకున్నాడు. దావీదు దేవుని యొక్క కృపపైన ఆధారపడి అనేకమైనటువంటి విజయాల్ని పొందినట్లుగా ఈ లేఖనాల్లో మనం చదవగలుగుతున్నాం. ఇందులో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే, దేవుడు దావీదుకు వాగ్దానం చేసినట్లుగా అతనికి విజయాన్ని అనుగ్రహించాడు.
దావీదును మరియు ఇశ్రాయేలును చుట్టుముట్టినటువంటి దేశాలకు దావీదుకు హాని చేయాలని కోరినటువంటి వారందరినీ ప్రభు ఆయన ఓడించినట్లుగా ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం. తాను ఏ రీతిగానైతే వారికి విజయాన్ని వాగ్దానం చేశాడో ఆ రీతిగా దేవుడు దావీదుకు, ఇశ్రాయేలు ప్రజలకు విజయాన్ని అందించినట్లుగా ఈ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుణ్ణి వ్యతిరేకించే అన్యాయమైన మరియు అపవిత్రమైన శక్తులు అవి ఎంతటి బలిష్టమైనవైనప్పటికీ, అవి ఎంత గొప్పగా కనిపించినా దేవుడు ఈ లోకమంతటిని ఆయన తన యొక్క సార్వభౌమ అధికారం మీద ఏలుతున్నాడు. కాబట్టి ప్రపంచాన్ని, ఈ లోకపు శక్తులను అధిగమించడానికి దేవుడు శక్తిమంతుడు అనేది, వాటిని ఎదుర్కోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడనేది ఈ లేఖనం మనకు తెలియజేస్తుంది. దేవుడు మన జీవితాల్లో మనకు ఎటువంటి పరిస్థితులు వస్తున్నప్పటికీ ఆయన వాగ్దానం చేసిన విధంగా మనకు విజయాల్ని అందిస్తాడనేది ఈ వాక్య భాగంలో మనం చూడగలుగుతున్నాం. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనిస్తే 14వ వచనంలో దావీదు ఇశ్రాయేలు న్యాయము మరియు నీతి పరిపాలనతో ఆయన పరిపాలించాడు. తన ప్రజలను దేవుని యొక్క మార్గంలో నడిపిస్తూ ఆయన ఇశ్రాయేలును న్యాయంతో నీతితో ఏలినట్లుగా ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. అతను అన్ని ప్రాంతాలలో సమానత్వాన్ని ప్రదర్శించాడు. సమానత్వాన్ని ఆయన సమర్థించాడు. ఎవరిని కూడా ఆయన విసర్జించలేదు. ప్రతి ఒక్కరూ చట్టాలకు లోబడి ఉండేలాగా, న్యాయం వ్యవహరించబడేలాగా ఆయన నిర్ధారించినట్లుగా లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. నీతి మరియు న్యాయము దేవుని రాజ్యంలో ప్రాథమిక సూత్రాలు. దేవుని ప్రజలు నీతి కలిగి న్యాయంతో నడుచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. దావీదు ఇశ్రాయేలు ప్రజల్ని అదేవిధంగా పరిపాలన చేసినట్లుగా ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా క్రీస్తు యొక్క నీతివంతమైన పాలనలో మన జీవితంలోని చిన్న చిన్న అంశాల్లో కూడా అది ప్రతిబింబించే విధంగా మనం చూసుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మన జీవితాల్ని ప్రభు ఆయన నీతియుక్తంగా నడిపించే దేవుడై ఉన్నాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుడు ఆయన ప్రజలను నిరంతరము కాపాడుతూ ఉంటాడు. వారికి ఎదురవుతున్నటువంటి వ్యతిరేక శక్తుల నుంచి ఆయన విజయాన్ని అందిస్తాడనేది ఈ అధ్యాయం మనకు తెలియజేస్తుంది. దావీదు వెళ్ళిన చోటనెల్లా దేవుడు అతనికి విజయాన్ని అందించాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు అతన్ని వర్ధిల్ల చేశాడనేది దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనకు వ్యతిరేకంగా ఎంత బలిష్టమైనటువంటి శక్తులు మన ముందు కనపడుతున్నప్పటికీ దేవుడు మనతో ఉన్నాడు. ఆయన మనల్ని కాపాడుతాడు, మనకు విజయాన్ని అందిస్తాడు అనేది మనం గుర్తుంచుకోవాలని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం దేవుని యొక్క నీతి పాలన క్రింద ఉన్నామనే సత్యాన్ని గుర్తించి ఆయన్ని ప్రభువుగా ఆరాధిస్తూ ఆయన మీద మనం పూర్తిగా ఆధారపడుతూ మన జీవితాల్ని ముందు కొనసాగించుకోవాలనేది ఈ వాక్యం మనకు మరొకసారి తెలియజేస్తుంది. ఆ రీతిగా మన జీవితాల్ని దేవుడు తన కృపలో బలపరుస్తూ తన బలిష్టమైన చేతి క్రింద ఆయన మనల్ని నడిపించే విధంగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం.
మా ప్రియమైన పరలోకపు దేవ, మీకు వందనాలు. నాయనా, నువ్వు గొప్ప దేవుడవు, మాకు విజయాన్ని వాగ్దానం చేస్తున్నవాడవు. నువ్వు మాకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాల్ని ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటూ మీ రాజ్యాన్ని నిర్మించడానికి మేము బలమైన పునాది వేసుకోవడానికి సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి ప్రభు మమ్మల్ని నడిపించమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్నటువంటి అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.